రకరకాల ఫార్మాట్స్లో ఉంటాయి. చాలామంది అనుకుంటారు ఈ వీడియోని తీసుకెళ్ళేసి డైరెక్ట్గా మన టీవీలో చూస్తే బాగుంటుంది కదా అని ట్రై చేస్తారు.
అవును.
కానీ అలాగే సీడీలోకి పెన్ డ్రైవ్లో కాపీ చేసి టీవీకి ఉండే DVD player connect చేస్తే కనుక అది ప్లే అవ్వదు. సో అసలు ఎందుకు ఇలాంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి అన్నది చాలామందికి తెలియదు. ఇలాగ మనకి 3GP రకరకాల ఫార్మాట్స్లో ఉన్నాయి. మన కంప్యూటర్లో ప్లే అవ్వడంతో పాటు టీవీలో కూడా ప్లే అవ్వాలంటే ఏం చేయాలన్నది మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం ఈ వీడియోలో.
సో స్టార్ట్ చేద్దామా సార్?
తప్పకుండానండి. ఇక్కడ యాక్చువల్గా మనం ఏదైనా కానీ వీడియోని ప్లే చేయడానికి ట్రై చేస్తే చూడండి, ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నేను డెస్క్టాప్ మీద ఒక వీడియోని ప్లే చేస్తున్నాను. డబుల్ క్లిక్ చేస్తే Windows can't open this file అని చెప్పేసి అని అంటుంది. ఇది యాక్చువల్గా ఒక వీడియో ఫైల్ అయినా కూడా అది ఓపెన్ అవ్వకపోయేటప్పటికి చాలామంది ఇంకా ప్లే అవ్వదని చెప్పేసి అని వదిలేసేస్తూ ఉంటారు.
అవును.
ఇక్కడ బేసికల్గా మీ కంప్యూటర్లో ఎలాగ ఏదన్నా వీడియోలు ప్లే అవ్వకపోతే డిసప్పాయింట్ అవ్వాల్సిన పని లేదు.
నేను కూడా ఒకసారి ఈ ప్రాబ్లం ఫేస్ చేశాను ఆల్రెడీ. అంటే మీరు ఇందాక ఫంక్షన్ అన్నారు కదా, నేను కూడా మా రిలేటివ్స్ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు వీడియో తీశారు.
ఓకే,
సేమ్ ఇలాగే అయితే నాకు ఇలాగే వచ్చింది. అదే నాకు తెలియదు అప్పుడు అసలు ఏం చేయాలి దీనికి.
దీనికి సింపుల్గా మనకి ఇంటర్నెట్లో ఒక కేలైట్ కోడాక్ ప్యాక్ అని చెప్పేసి అని ఒక చిన్న software, అది ఫ్రీ software, డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకుంటే సరిపోతుంది. దాన్ని ఇక్కడ డౌన్లోడ్ అనే బటన్ క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకుంటే కనుక ఆటోమేటిక్గా ఈ ఒక్కదాన్ని మనం ఇన్స్టాల్ చేసుకుంటే దీంట్లో రకరకాలు ఉంటాయి. మనం K-Lite codec pack full version అనే దాన్ని డౌన్లోడ్ చేస్తున్నాము. సో ఇది డౌన్లోడింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. జస్ట్ 15 MB ఉంటుంది.
ఓకే.
ఒక 10 నిమిషాల్లో మనకు డౌన్లోడ్ అయిపోతుంది. మామూలుగా అయితే స్లో కనెక్షన్స్ అయితే కనుక.
వీడియోస్ అన్నీ ప్లే అవ్వాలంటే కేలైట్ కోడాక్ ప్యాక్ కంపల్సరీ అన్నారు కదా సార్, అది ఓన్లీ పీసీకైనా లేకపోతే మనకి ఏమన్నా టీవీకి కూడా యూజ్ అవుతుందా?
అవునండి, మనకు పీసీలో వచ్చేటప్పటికే ప్రతిదీ డీకోడ్ చేయడానికి software అంటే కేలైట్ ఉంటే సరిపోతుంది. అదే మనకు టీవీలో చూస్తే కనుక DVD ప్లేయర్లో అంత అంటే ఒక software ఎక్కించగలిగినంత ఫెసిలిటీ ఉండదు. అందుకని టీవీలో ఏదైనా వీడియోలు అంటే ఇలా ప్లే ఆన్ వీడియోలను ప్లే చేయాలంటే కనుక ముందుగా కంప్యూటర్లోనే వాటిని కన్వర్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. టీవీలో ఏంటంటే మనకి MPEG 1, MPEG 2 అని చెప్పేసి ఒక రెండు రకాల ఫార్మేట్లు కంపల్సరీ ప్లే అవుతాయి. ఇప్పుడు వస్తున్న DVD ప్లేయర్స్లో అయితే MP4 అని చెప్పేసి ఇంకో ఫార్మేట్, ఆ మూడు ప్లే అవుతాయి. సో మనం టీవీలో ఏదన్నా మనం కెమెరా నుంచి షూట్ చేసినవి కావచ్చు, లేదా బయట నుంచి కాపీ చేసినవి, ఇంటర్నెట్ నుంచి డౌన్లోడ్ చేసుకునేవి కావచ్చు, ఉంటే వాటిని ముందు MPEG are MP4 ఫార్మేట్లో కన్వర్ట్ చేసుకొని వాటిని పెన్ డ్రైవ్లోకో సీడీలోకో రైట్ చేసుకొని ప్లే చేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే. అంటే ఇప్పుడు కొన్ని ఫోన్స్ స్మార్ట్ ఫోన్స్ వచ్చాయి, ఇవన్నీలో కూడా సమ్ స్కేలింగ్ డిఫరెంట్గా ఉంటుంది, అన్నీ ప్లే అవ్వట్లేదు వీడియోస్, వాటికి ఎలా మనం చేయొచ్చు?
అవును, వాటన్నిటిని మనం కన్వర్ట్ చేయడానికి ఫార్మాట్ ఫ్యాక్టరీ అని చెప్పేసి ఒక software దొరుకుతూ ఉంటుంది. అది ఫ్రీ software. ఇది format Factory.
Format factory.
ఇక్కడ చూడండి, formatoz.com అనే వెబ్సైట్ నుంచి మనం ఈ ఫార్మాట్ ఫ్యాక్టరీ అనే దాన్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు.
దీంతో మనకి MP3, అలాగే MP4, 3GP ఇలా అన్ని రకాల ఫార్మేట్స్ని ఒక ఫార్మేట్ నుంచి ఇంకో ఫార్మేట్లో కన్వర్ట్ చేసుకోవచ్చు. సో మన దగ్గర మనం ఎప్పుడైతే ఫంక్షన్స్ అప్పుడు తీసుకున్న వీడియోలు ఉంటాయో ఆ వీడియోస్ అన్నిటినీ ఈ software హెల్ప్తో మనకు కావాల్సిన ఫార్మేట్లో కన్వర్ట్ చేసుకొని అప్పుడు టీవీ కనెక్ట్ చేసుకుంటే కనుక ఎలాంటి ఇబ్బంది లేకుండా అది ప్లే అవుతాయి. ఈ పర్టిక్యులర్ software ద్వారా మన ఫోన్ నుంచి తీసుకున్న వీడియోస్ని పీసీ కనెక్ట్ చేసి పీసీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాం ఫస్ట్. సెకండ్ స్టెప్లో ఏం చేస్తామంటే ఆ వీడియోస్ని ఫార్మాట్ ఫ్యాక్టరీ అనే software తో టీవీలో ప్లే అయ్యే ఫార్మాట్స్ ఉన్నాయి చెప్పుకున్నాం కదా, MPEG 1, MPEG 2, MP4 అని, వాటిల్లో ఏదో ఒక దాంట్లోకి కన్వర్ట్ చేసుకుంటాం. కన్వర్ట్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా అవి మన సీడీలో రైట్ చేసుకున్న, పెన్ డ్రైవ్ నుంచి పెట్టుకున్నా కానీ మనకు టీవీలో ప్లే అయిపోతాయి.
సార్, ఏదైనా వీడియో చూస్తున్నప్పుడు మనకి ఇంతవరకే వీడియో కావాలి, సపోజ్ అది 30 మినిట్స్ ఉందనుకోండి, మనకి 20 మినిట్స్ వరకు ఆ వీడియో చాలు అనుకుంటే అలా ఏమైనా మనం కట్ చేసుకోవచ్చు. ఇంట్లో ఉండి మనం ఏమైనా చేసుకోగలిగే ఉన్నాయా?
కట్ చేసుకోవచ్చు అండి. మనకి యాక్చువల్గా ఏంటంటే అల్ట్రా వీడియో స్ప్లిటర్ అని చెప్పేసి అని, అలాగే VCD cutter అని ఇలా కొన్ని ఫ్రీ సాఫ్ట్వేర్స్ దొరుకుతూ ఉంటాయి. వాటి సహాయంతో మనకి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు కావాలి. కొంతమంది ఒక పాటను ఇష్టపడతారు ఒక సినిమాలో, లేకపోతే కొంతమందికి ఒక పాత పాటలన్నీ ఒకే చోట ఉండి ఒక డివిడీగా చేసుకోవాలనుకుంటారు. ఇప్పుడు దానికోసం ఏదో షాప్కి వెళ్ళేసి మాకు ఈ పాటలు కావాలి అని చెప్పేసి అని చెప్పే బదులు ఇంట్లోనే కూర్చొని చేసుకోవాలనుకుంటే కనుక ఇలాగ మనకు అల్ట్రా వీడియో స్ప్లిటర్ అని చెప్పేసి అని సాఫ్ట్వేర్స్ దొరుకుతూ ఉంటాయి. దీంట్లో మనకి ఏదైనా వీడియోని ఓపెన్ చేసినప్పుడు ఆ పార్ట్ అంటే స్టార్టింగ్ పార్ట్ నుంచి ఎండింగ్ పార్ట్ వరకు సెలెక్ట్ చేసుకోవాలి. సో ఆ మ్యాచ్ వీడియోని ఓపెన్ చేస్తే ఎక్కడి నుంచి కావాలి అన్నదే సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మార్క్ స్టార్ట్ టైం అన్నాం. సో అక్కడి నుంచి మార్కింగ్ స్టార్ట్ అయ్యి ఎక్కడి వరకు కావాలి అన్నది సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మార్క్ ఎండ్ టైం అంటే ఓన్లీ ఈ పోర్షన్ వరకు ఇక్కడ అవుట్పుట్ ఫోల్డరు, అవుట్పుట్ ఫార్మాట్ అంటే మన డెస్క్టాప్ మీద లేకపోతే కావాల్సిన చోట సేవ్ చేసుకోవచ్చు. అవుట్పుట్ ఫార్మేట్ అనే దాని దగ్గర మనం ఇందాక చెప్పుకున్నాం ఎంపెగ్లో కావాలా, ఏవిఐలో కావాలా, లేకపోతే ఇలాగా. సో ఇప్పుడు ఎంపెగ్ అనేది టీవీలో కూడా ప్లే అవుతుంది కాబట్టి ఎంపెగ్ సెలెక్ట్ చేసుకొని సింపుల్గా యాక్షన్ మెనూలో స్టార్ట్ స్ప్లిట్టింగ్ అంటే చాలు, అంటే మనకు కావాల్సిన వరకు అది ముక్కగా కట్ అయిపోతుంది,
సో మనకు కావాల్సినంత వరకు మనం సేవ్ చేసుకోవచ్చు మళ్ళీ.
సేవ్ చేసుకోవచ్చు.
Ultra video splitter.
Ultra video splitter అనే software.
సో ఈ software చాలా ఉపయోగపడుతుందండి. అయితే ఎక్కడికి వెళ్లకుండా మన ఇంట్లో ఉన్న వీడియోస్ని మనకు కావాల్సినట్టు మనం ఫ్రేమ్ చేసుకోవచ్చు, అలా ఫైల్స్లో చేసుకుని సేవ్ చేసుకోవచ్చు.
అవునండి, అవును.
సార్, ఇప్పుడైతే మనకు కావాల్సింది కట్ చేసాము, ఇంకొకటి దానికి యాడ్ చేసుకోవాలి అంటే సేమ్ 1 by 1 songs కానీ లేకపోతే 1 by 1 ఒక పార్ట్ తర్వాత ఇంకొక పార్ట్ ప్లే అయిపోవాలి అంటే జాయినింగ్ చేయడానికి ఏమైనా ఉన్నాయా?
మనకి అల్ట్రా వీడియో జాయినర్ అని చెప్పేసి ఇప్పుడు మనం స్ప్లిటర్ గురించి చూస్తున్నాం కదా, దానికి జాయినర్ అని చెప్పేసి ఒక software ఉంటుంది.
ఓకే, అంటే మనం స్ప్లిట్ చేసిన తర్వాత ఇంకొకటి ఏదైనా పార్ట్ యాడ్ చేసుకోవాలి అంటే అల్ట్రా వీడియో జాయినర్ కూడా ఉంది.
జాయినర్తో మనం కట్ చేసిన అన్ని రకాల పీసెస్ని తీసుకొచ్చి ఒకే వీడియోగా జాయిన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం యాక్చువల్గా ఇంతకుముందు ఒక 2 వీడియో క్లిప్స్ని అల్ట్రా వీడియో స్ప్లిటర్తో స్ప్లిట్ చేసి ఉన్నాను.
అవును
సో వాటిని జాయిన్ చేసుకోవాలంటే ఇప్పుడు ఆ 2 క్లిప్లు ఇక్కడ డెస్క్టాప్ మీద ఉన్నాయి చూడండి, క్రికెట్ క్లిప్ 1, క్లిప్ 2, అదే క్లిప్ 1 అని ఉన్నాయి.
అవును.
సో ఇక్కడ ప్లస్ అనే సింబల్ ద్వారా ఆ రెండింటిని మనం సెలెక్ట్ చేసుకోవాలి.
సెలెక్ట్ చేసుకుని ఓపెన్ అని కొడితే కనుక ఆటోమేటిక్గా ఫస్ట్ ఏది సెకండ్ ఏది అన్నది అదే నేమింగ్ని బట్టి అర్థం చేసుకుంటుంది. క్లిప్ 1 కాబట్టి ఫస్ట్ క్లిప్ వస్తుంది, తర్వాత క్లిప్ 1 వస్తుంది.
అవును.
ఫైనల్గా జాయిన్ అనే బటన్ ప్రెస్ చేస్తే స్టార్ట్ జాయినింగ్ అనేది కొడితే కనుక ఈ రెండు క్లిప్పులు, రెండే కాదు 10 క్లిప్పులు ఉంటే 10 క్లిప్పులు ఒకదాని తర్వాత ఒకటి జాయిన్ అయిపోతాయి.
సో వీడియోస్ ప్లే అవ్వకపోతే ఎలాంటి software వాడాలి, తర్వాత మనకి నచ్చిన వాటిని కట్ చేసుకోవడం ఎలా, తర్వాత జాయిన్ చేసుకోవడం ఎలా, చాలా క్లియర్గా ఈరోజు తెలియజేశారు మా సఖులందరికీ. అలాగే నాకు కూడా, నేను కూడా చాలా విషయాలు తెలుసుకున్నాను. Thank you so much sir.
Welcome.